నమస్తే అన్న, మన BSG garment Chaitanyapuri metro స్టేషన్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పిల్లర్ నెంబర్ 1569 దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ నారాయణ కాలేజ్ గల్లీలో ఉంటుందన్న. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి 10 to 8:30 ఉంటుంది. ఎవ్రీ వెనస్డే క్లోజ్ ఉంటుందన్న. మన దగ్గర shirts, cotton pants, jeans, tracks, T shirts, shorts available ఉంటాయి. మనం షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ అలానే హోల్సేల్ చేస్తూ రిటైల్ కూడా చేయడం జరుగుతుంది. సింగిల్ పీస్ కావాలన్నా all India courier service available ఉందన్న. మన దగ్గర షర్ట్స్ స్మాల్ నుంచి 7XL వరకు ఉంటాయి. ప్యాంట్స్ వచ్చేసి 28 నుంచి 50 సైజ్ వరకు ఉంటుంది అన్న. మన దగ్గర సింగిల్ పీస్ అయినా ఇక్కడ షాప్ డైరెక్ట్ విజిట్ చేసి తీసుకోవచ్చు. మనం ఇప్పుడు వీడియోలో వచ్చేసి రిటైల్ ప్రైసెస్ చెప్పడం జరుగుతుంది. హోల్సేల్ డీటెయిల్స్ కావాలి అంటే వాట్సాప్లో షాప్ విజిటింగ్ కార్డ్ పెట్టి మెసేజ్ చేస్తే మనం డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది అన్న. ఇవాళ వచ్చేసి మన దగ్గర నారో ఫిట్ ప్యాంట్ వచ్చింది. లెంత్ వచ్చేసి 42 ఇంచెస్ ఉంటుంది. మొత్తం 6 కలర్స్ ఉంది. ఇది వచ్చేసి 30 నుంచి 38 సైజ్ అవైలబుల్ ఉందన్న. ఇది 30 నుంచి 36 వరకు 599 పడుతుంది. 38 సైజ్ మాత్రం 620 రూపీస్ పడుతుంది అన్న. ఇది 30 నుంచి 38 ఉంటుంది. 6 కలర్స్ ఉంటుంది. 30 నుంచి 36 వరకు వచ్చేసి 599 ఉంటుంది. 38 సైజ్కి వచ్చేసి 620 ఉంటుంది అన్న. ఇది నారో ఫిట్ ఉంటుంది. కొంచెం మన అంటే యాంకిల్ ఫిట్, పెన్సిల్ ఫిట్ కంటే కంఫర్ట్ వస్తుంది. అంటే ఈ పార్ట్ మన కంఫర్ట్ వచ్చేసి లూజింగ్ ఉంటుంది. కిస్తా ఇట్లా ఈ పార్ట్ కూడా కొంచెం వాటితో కంపారిజన్ లూజింగ్ ఉంటుంది. ఇలా మీకు లెంత్ కూడా ఇది ఎక్కువ వచ్చేస్తుంది. మన అది ఇందులో 38, 39 వస్తే ఇలా 42 ఇంచెస్ లెంత్ వస్తుంది అన్న. ఇది హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇలా లైక్రా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ ఉంటుంది. మీకు ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అన్న. ఇది 30 సైజు. 30 నుంచి మనకు ఈ వెరైటీలో 38 వరకు అవైలబుల్ ఉంది. మొత్తం 6 కలర్స్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. సింపుల్గా డీసెంట్గా నీట్గా ఉంటుంది అన్న. ఇది వచ్చేసి సెకండ్ కలర్, ఇలా స్ట్రెచ్ ఉంటుంది. ఇది వచ్చేసి నారో ఫిట్ ఉంటుంది. ఫుల్ లెంత్ అంటే 42 ఇంచెస్ లెంత్ ఉంటుంది అన్న. ఇట్లా కలర్స్ కూడా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది రేర్ కలర్ ఉంటుంది, యూనిక్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు మీరు, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్త్ కలర్. ఇది బ్లూ, లైట్ బ్లూలో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ షేడ్లో ఉంటుంది. ఇలా వస్తుంది. 6 కలర్స్ చాలా బాగుంటాయి. అన్ని రన్నింగ్ కలర్సే ఉంటాయి. 30 నుంచి 38 సైజ్ వరకు మాత్రమే ఉంటుంది ఈ వెరైటీలో. ప్రైస్ వచ్చేసి 30 నుంచి 36 599 ఉంటుంది. 38 వచ్చేసి 620 ఉంటుంది అన్న. ఇలా మన దగ్గర చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి అన్న. మీరు డీటెయిల్స్ తెలుసుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను క్యాటలాగ్ పంపిస్తాను. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అన్న. Thank you అన్న.